మీ పేరెంట్స్ కూడా వస్తారు.
వాళ్ళ పేరెంట్స్ జాయిన్ చేశారు.
ఇక్కడ వీళ్ళకి కొంచెం మీరు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత స్కూల్లో జాయిన్
గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ చేస్తాం. మెయిన్ స్ట్రీమ్ అన్నట్టు సార్. మా నుంచి మెయిన్ స్ట్రీమ్ చేసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేపిస్తాం. ప్రతి సంవత్సరము ఆ మేడం ఒకళ్ళని, నేను ఒకళ్ళని అట్లా చేపిస్తాం సార్. అది మా కండిషన్స్ అన్నమాట. మెయిన్ స్ట్రీమ్ చేయాలి ఒకళ్ళనన్నా.
జెస్సీ కొంచెం నడిపించండి, ఇది తీసుకురండి.
అలా ఆ పాప కూడా మెయిన్ స్ట్రీమ్ పాపే సార్. వర్ష నించో.
నుంచోనన్న వర్ష.
అమ్మాయి డౌన్ సిండ్రోమ్ ఐడెంటిఫికేషన్.
ఐడెంటిఫికేషన్.
అవి వచ్చేసి డ్రమ్ము అంటే మనము 1 కొట్టమంటే 1 కొట్టాలి, 2 కొట్టమంటే 2 కొట్టాలి.
So it is intellectual capacity. అంటే బిల్డింగ్ మీకు ఇంత ఇచ్చారా ఇంకేమైనా?
2 months back.
ఇంతే మేడం, ఇదే సార్ బిల్డింగ్.
ఇదే సార్ బిల్డింగ్.
అస్సలు నడిచేది కాదు, ఇప్పుడు చాలా చక్కగా తనంతట తానే నడుస్తుంది.
ఇలా రామ్మా జెస్సీ, ఇలా రా జెస్సీ, జెస్సీ రిటర్న్ వచ్చి
అటు మమ్మీ దగ్గరికి. హాయ్. సో ఈ విధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అస్సలు పట్టుకోద్దామా కనుక వదిలేసి తనే నడుస్తుంది.
ఇరా. వదిలేసిందా తీసుకెళ్ళి.
సో ఆ విధంగా అస్సలు నడకలేనటువంటి పిల్లలు చక్కగా నడుస్తూ ఉంటారండి.
నెక్స్ట్ ఓజెస్ కూడా ఉన్నారు.
ఓజేష్ కూర్చోవటం ఉండేది కాదండి, ఇప్పుడు అసలు కింద వదిలేస్తే పాక్కుంటూ వెళ్ళిపోతున్నాడండి.
దింపే, దింపురా, దింపు.
సో ఇప్పుడు తను ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాడు అనమాట నడకకి. స్టార్టింగ్లో అయితే కంప్లీట్ బెడ్ రిడెన్ అండి, జీరో మూమెంట్స్ అనమాట. ఇప్పుడు తనకి తనంతట తను పాగటం అసలు ఆగట్లా బెడ్ మీద, కిందకి ఎక్కడ వెళ్ళిపోతాడని భయపడతా ఉంటారంట పేరెంట్స్.
నించోబెట్టు, కూర్చోబెట్టు, నించో. స్టాండ్, డాన్స్ why, డాన్స్ why.
ఈ విధంగా దాదాపుగా ఒక 10-15 మంది పిల్లలకి రెగ్యులర్.
ముఖ్యంగా ఈ స్కూల్కి విజిట్ చేయడానికి కారణం ఏంటంటే మన ప్రిన్సిపల్ గారు అండ్ మన మేడం వాళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చారు ఒకరోజు. వచ్చి సార్ ఇలా విజిట్ చేయాలి ఒక స్కూల్ అంటే, ఇక్కడ ఉన్న భద్రాచలంలో ఉన్న స్కూల్స్ అన్నీ విజిట్ చేశాను నేను. ఇది ఒకటి ఎందుకు మిస్ అయిందో నాకు కూడా తెలియదు యాక్చువల్లీ. బట్ ఈ రోజు ఈ స్కూల్ విజిట్ చేస్తున్నాను. సో what ever ఈ స్కూల్కి ఏదైతే నెసెసరీ ఉన్నాయో వాటిని మేము కలెక్టర్ గారికి రెఫర్ చేసి త్వరలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్ని రిజాల్వ్ చేస్తామని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను. And I also congratulate all the faculty who are here. ఆ ఫ్యాకల్టీ ఎవరైతే సర్వీస్ ఓరియంటెడ్గా ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్ళకి నా తరఫున కంగ్రాచులేషన్ చెప్తూ, ఎందుకంటే మీరు సెల్ఫ్లెస్ సర్వీస్ అనేది చాలా కష్టమైన పని అండి. ఎవరి కోసం వాళ్ళు చేసుకోవడం అనేది చాలా ఈజీ పని. ప్లస్ పక్కన వాళ్ళ కోసం పనిచేయడం అనేది ఒక గ్రేట్ అచీవ్మెంట్ లాగే ఫీల్ అవుతాను నేను. So you are achieving something and మీరు ఒక కాంట్రిబ్యూషన్ ఇస్తున్నారు ఈ నేషన్కి. So I also feel blessed to visit this school అండి. ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకొని ఎలా అయినా సరే ఈ ప్రాబ్లమ్ రిజాల్వ్ చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ ప్రాబ్లం నా దగ్గర తీసుకొచ్చినందుకు thank you.